హాయ్ అందరికీ, మేమైతే ఊరికి వెళ్తున్నాము పండగకి. నిన్న వెళ్ళాల్సి ఉండే భోగికి, కానీ వెళ్ళలేదు. ఇంకా ఈరోజు వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ అసలు ఫైవ్కి లేచినాము. లేచి స్నానాలు చేసి బ్రష్లు వేసి ఈ టైం అయింది. ఇంకా స్టార్టే కాలేదు. ఇంకా అవుతాం, ఇంకా టైం పడుతుంది. ఇంకా ఛాయ్ తాగాలి, టిఫిన్ చేయాలి, అవన్నీ చేసుకొని వెళ్ళాలన్నమాట. పిల్లలతో ఎట్లయితుంది, ఇంకా ఇద్దరు ఉన్నారు కదా రాక్షసులు, అసలు అంత ఈజీగా పని కానియ్యరు అస్సలు ఇంట్లో. అదనమాట సంగతి. మీరందరూ వెళ్ళిరా సంక్రాంతికి ఊరికి? మేమైతే వెళ్తున్నాం ఇప్పుడు. మా ఊర్లో అయితే సూపర్ జరుగుతుంది పండగ అసలు. ఆంధ్రాలో ఎట్లా జరుగుతుందో, ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో మా ఊర్లో అసలు అంత బాగా జరుగుతుంది అనమాట. మా అత్తగారి ఊర్లో. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే దసరా, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇంకా వేణుగోపాల స్వామి జాతర జరుగుతుంది. అదైతే ఎక్సలెంట్గా జరుగుతుంది. ఈసారి చూపిస్తా, మార్చ్లో ఉంటుంది ఆ జాతర. ఇప్పుడు చూపిస్తా, ఫుల్ వీడియోస్ అన్నీ పెడతా. అక్కడ ఎంత బాగా జరుగుతుందో అసలు అయితే కదా నాన్న, నీకు గుర్తుందా? ఎవ్రీ ఇయర్ వెళ్తాం అనమాట.
తేరు కూడా వస్తుంది.
ఎట్లా రెడీ అయిందో చూడు. సీట్ కానీ చూపియాలా? నా చిన్నోడు రెడీ అయి పొద్దున లేచి లే అనగానే లేచేసి బ్రష్ చేసే. ఊరంటే అంత పిచ్చి. ఆడుకోవాలి, పోయి చిప్స్ కొనుక్కోవాలి. మాకు ఇంటి దగ్గరే షాపు, ఇంక పోవాలి షాప్లో చిప్స్ అవి ఇవి కొనుక్కోవాలి, తినాలి. దీనికోసమే ఊరుకోదాం ఊరుకోదాం అనేది, పండగ కోసం కాదు వాళ్ళు అనేది కదా నాన్న. చూపియాలా మా స్వీట్ గాన్ని?
అలిగి కూర్చుంది.
ఇది నా డ్రెస్, ఇట్లా వేసుకున్నా అనమాట. ఇంక ఇంటికి వెళ్ళగానే డ్రెస్ తీసేసి శారీ కట్టుకొని గుడికి వెళ్ళాలి, ఇంకా మస్తు పని ఉంటుంది కదా, బండి మీద కంఫర్ట్గా ఉంటుందని డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇంకా చలి బాగా పెడుతుంది కదా, చలి అయితే అసలు చెప్పలేనంత పెడుతుంది. ఇంకా బండి మీద వెళ్తుంటే ఇంకా బీభత్సంగా ఉంటుంది చలి. అందుకని ఇంకా స్వెటర్లు కూడా వేసేసిన పిల్లలకి. వాచ్ పెట్టుకుంది పండు, అందుకని వాచ్ చూపిస్తుంది అనమాట. నేను కూడా వాచ్ పెట్టుకుంటా, నాకు కూడా ఇష్టం వాచ్ అంటే. నాకు చైన్ వాచ్ కూడా ఉంది, కాకపోతే ఎక్కువ బెల్ట్ వాచే ప్రిఫర్ చేస్తా. ఎందుకో బెల్ట్ వాచ్ అయితేనే కంఫర్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఇంకా బెల్ట్ వాచే పెట్టుకుంటా, ఇంకా బెల్ట్ వాచే పెట్టుకుంటా అనమాట. అది పెట్టేసుకుంటే అయిపోతుంది. స్వీట్ గాడేమో మధ్యలో వచ్చి డ్యాన్స్ చేస్తుంది అనమాట. మేము బెల్ట్ వాచ్లు అన్నీ అంటున్నాం కదా, అందుకని మమ్మల్ని ఎక్కిరిస్తుంది అనమాట స్వీట్ గాడు. అట్లా చేసేవి అంతే ఇక. స్వీట్ గాడు ఉంటేనే ఇంట్లో అల్లరి, లేకపోతే ఏమి ఉండదు అనమాట. ఎత్తుకోవాలంట, అందుకని ఇంకా పిలిచిన అనమాట, ఎత్తుకుంటారా అని చెప్పి ఎత్తుకొని చూపించాలంట నా చిన్నోన్ని. ఎంత హీరో వాడైతే అసలు. పాలు కూడా తాగేసింది. ఇంకా ఫస్ట్ పాలు, తిండి అవే ఇంపార్టెన్స్, ఇంకేం ఉండవు ఫస్ట్ ఫస్ట్. వాళ్ళ డాడీ నేనేమో ఇంకా ఛాయ్ తాగేస్తున్నాము. యాక్చువల్గా అయితే కాఫీ తాగుదాం అనుకున్నాము, ఇంకా వద్దులే మళ్ళీ తొందరగా తాగాలనిపిస్తుంది కాఫీ తాగితే. ఛాయ్ అయితే కొంచెం సేపు కడుపులోనే నానుతూ ఉంటుంది అనమాట, అందుకని ఇంకా ఛాయ్ తాగినాము. ఛాయ్ తాగేసి ఇంకా టిఫిన్ చేసేసి ఇంక వెళ్ళడమే. ఇంకా టిఫిన్స్ బయట నుంచే తీసుకొస్తాను, నేనేమో అక్కడే తిందామని నేను, ఆయనేమో ఇంటలేడు. ఇంకా సీట్గాడేమో మధ్యలో వచ్చి డ్యాన్స్, సీట్గానికి డ్యాన్స్ అంటే మహా ఇష్టం అసలు. గోదావరి గట్టు పైన డ్యాన్స్ చేస్తుండనమాట. ఇంకా పోయి బ్యాగ్ తీసుకొస్తారు ఇద్దరు, అంతలో బ్యాగ్ ఇద్దరే మోసుకొస్తా అని ఆరాటం, ఊరికి వెళ్తున్నామని ఎగ్జైట్మెంట్ అనమాట. అందుకని ఇంకా తీసుకొచ్చారు. అదేమో నా పర్సు, నా పర్స్ ఎట్లుందో కామెంట్ చేయండి. నాకైతే నా పర్స్ అంటే చాలా ఇష్టం అసలు. ఈ పర్స్ కోసము వన్ మంత్ ఏడ్చిన, నాకు ఆ పర్స్ కావాలి కావాలని చెప్పి డీమార్ట్లో తీసుకున్నాను అనమాట నేను. ఇంకా నాకైతే ఆ పర్సు చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా అందుకని అది కొనియమని ఏడిస్తే కొనిచ్చిండు లాస్ట్కి. ఇంకా కవర్లోనేమో గాజులు పెట్టుకున్నా, పగిలిపోతాయి కదా, ఇంకా అవి డిక్కీలో వేసేస్తే అయిపోతుందని కవర్లోనే పెట్టేసుకున్నా అనమాట. ఇంకా పర్స్లోనేమో జ్యువెలరీ బాక్సు, కమ్మల బాక్సు అవన్నీ, ఇంకా గోల్డ్వి అన్నీ పెట్టేసుకున్నా దాంట్లో. ఇంకెందుకంటే దాంట్లో దీంట్లో వేసేస్తే విరిగిపోతాయి, మళ్ళీ కష్టమవుతుంది, ఎందుకులే అనవసరమైన తలకాయ నొప్పి అని చెప్పేసి బ్యాగ్లో పెట్టేసుకుంటే అయిపోతుందని బ్యాగ్లో పెట్టేసుకున్నాను అనమాట.
ఏమైందిరా, కళ్ళ నిండా నీళ్ళు వచ్చినాయి ఎందుకు? నువ్వు చిప్స్ ఏం కొనుక్కోవులే, ఓకే? నువ్వు పండగ కోసమే వస్తున్నావు ఊరికి, ఓకేనా? హలో చిన్నోడా, ఇటు చూడు, హాయ్ చెప్పు. ఏ చిన్న చూడు, చూడవా?
నేను చూడను.
ఎందుకు? ఇక నీ ఫ్రెండ్స్ అంతా హాయ్ చెప్తురు చూడు. ఏ నవ్వా?
చెప్పను చెప్పను వాళ్ళు చెప్పను.
చెప్పు నాన్న, హాయ్ చెప్పు ఒకసారి. గుడ్ బాయ్.
నేను చెప్పను కూడా.
చెప్పినావు కదా ఇప్పుడు.
నేను మాట్లాడను కూడా వాళ్ళతో.
అబ్బా సరేలే, బాయ్ మరి.
ఇంకా వాళ్ళ డాడీ టిఫిన్ తీసుకొచ్చేసిండు. ఇంకా నేనైతే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇద్దరికి బోండాలే తీసుకొచ్చిండు. యాక్చువల్గా అయితే ఇడ్లీ అంటే ఇష్టము సీటుగానికి, ఇంకా పండుకేమో బోండాలు అంటే ఇష్టము. అందుకని ఇక ఇద్దరికి కలిపి బోండాలే తెచ్చిండు, ఇడ్లీ తేలేదు. అవి తినేస్తే ఇంకొక పని అయిపోతుంది. ఇక స్వెటర్ వేసేసుకున్నా, అయిపోయింది. ఇంకా రెడీ వెళ్ళడమే. ఇంకా ఒక పక్కన ఒక అంకుల్ ఉంటాడు అనమాట, ముసలాయన. పాపం ఆయనకి ఇంకా టిఫిన్ ఇచ్చేస్తాడు రోజు. ఆయనకి టిఫిన్ ఇచ్చేసి ఇంకెళ్ళడమే అంతే. ఇంకా నేను వేసిన ముగ్గు చూపియాలి మీకు. బయట వేసిన, లోపల వేసిన చూడు ఎట్లా వేసినాను, ఎంత బాగా వేసినాను. అంతే, బాయ్. మళ్ళీ Subscribe cheyandi.